మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఉదయమే లేచి వాక్య ధ్యానం చేసుకొని ప్రభువుని మరి ప్రార్థించి ఉన్న మీ అందరి జీవితాల్లో దేవుడు నెమ్మది కలుగు చేయను గాక. మరి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము మూడో వచనంలో చూద్దాం. చూడండి, నీ బాధను నీ ప్రయాసమును నీ చేత చేయింపబడిన కఠిన దాస్యమును కొట్టివేసి యెహోవా నిన్ను విశ్రమింపచేయు దినము నీవు బబులోను రాజును గూర్చి అపహాస్య గీతము ఎత్తి ఇలాగు పాడుదువు. నీ బాధను నీ ప్రయాసమును నీ చేత చేయింపబడిన కఠిన దాస్యము కొట్టివేసి నీకు విశ్రాంతి కలుగు చేసే దినం వచ్చి ఉంది. నీ శత్రువు మీద నీకు ఏదైతే కష్టతరంగా కఠినంగా నిన్ను బాధపరిచేదిగా నిన్ను ప్రయాస పెట్టేదిగా మరి ఏదైతే ఉందో, అయితే దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాగ్దానము నీ బాధను నీ ప్రయాసమును నీ చేత చేయించినటువంటి కఠిన దాస్యత్వమును కొట్టివేసి నీకు విశ్రాంతి కలుగ చేసే దినము వచ్చి ఉన్నది. నీకు విశ్రాంతిని కలుగ చేస్తానంటున్నాడు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేసేదనని ఆనాడు యేసు ప్రభు సర్వ జనాన్ని ఎలాగైతే మరి ప్రోత్సాహపరిచాడో, ఈరోజు ఈ వాగ్దాన రూపంలో నీ కఠినమైనటువంటి నీ బాధలు, ప్రయాసము, నీ చేత చేయించబడుతున్న కఠిన దాస్యత్వము సమస్తము నుంచి నీకు విశ్రాంతిని కలుగ చేస్తానని ఈరోజు దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే మనము నమ్మదగిన వారిని కా మనం నమ్మదగిన వారిని కాకపోయినప్పటికీ ఆయన ఎంతో నమ్మదగిన వాడు. కనుక మనము ఈరోజు ఈ స్థితిలో ఈ విధానంలో మనం ఉన్నామంటే దేవుని యొక్క మహాకృప. కనుక ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని ప్రభు దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీ పాదములకేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నీవిచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. మేమైతే ఎన్నిక లేని వారిమి, ఎందుకు పనికిరాని వారిమి అయ్యా, కానీ నీ యొక్క కృపను బట్టే మా బాధలు, మా ప్రయాసలు, మా కఠిన దాస్యత్వమును అయ్యా తీసివేసి విశ్రాంతిని కలుగ చేస్తామని నాయన నీవిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతో మంది ఎన్నో బాధల్లో, ప్రయాసలో, వారి వారి దైనందిన జీవితాల్లో ఎంతో ప్రయాసపడుచు ఉన్నారు ప్రభా. అటు బిడ్డలందరికీ మీరు నెమ్మది కలుగ చేయబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రయాణాలు అయిపోతున్న బిడ్డల చుట్టూ మీరు తోడుగా ఉండండి. వ్యాపారస్తులు, ఉద్యోగస్తుల్ని మీరు దీవించండి తండ్రి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని మీరు దీవించండి. ఈ దినమంతా నా ప్రభా నాయన స్టూడెంట్స్ వారు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలలో ఉన్నా ప్రభా మీరు వారి చుట్టూ మీ కావలి ఉంచండి. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. మూయబడిన గర్భాలను తెరవండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి. ఆయా విధ రోగముల చేత బాధపడుచున్న బిడ్డలకు విడుదల దయచేయమని ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని, మమ్మల్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise.